నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమల శ్రీ గారు రచించిన పిచ్చి ముదిరింది అనే హాస్య కథను విందామండి. ఈ కథ ప్రియదత్త సకుటుంబ వారపత్రికలో ఏప్రిల్ 2004లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. పిచ్చెక్కిన వాడిలా జుట్టు పీక్కున్నాడు చలపతి. మరికొన్ని రోజులు పోతే పీక్కోవటానికి జుట్టు కూడా మిగలదు. ఎందుకంటే టీవీకి కేబుల్ కనెక్షన్ పెట్టినప్పటి నుంచి అలా పీక్కుంటూనే ఉన్నాడు. మరి అసలు కారణం ఏమిటంటే చలపతి ఇంట్లో అందరికీ టీవీ పిచ్చి, పెళ్ళానికి సీరియల్స్ పిచ్చి, టీనేజ్ కూతురికి యూత్ ప్రోగ్రామ్స్, 11 ఏళ్ల పుత్రరత్నానికి కామిక్స్. ఆ పిచ్చికి అతీతుడు చలపతి ఒక్కడే. ముఖ్యంగా ఆదివారం వచ్చిందంటే చాలు ఇల్లంతా అతలాకుతలంగా ఉంటుంది. ఆఫీసు, స్కూలు, కాలేజీల ప్రెషర్స్ ఉండవేమో, చలపతి తప్ప ఇంట్లోని శాలతీలన్నీ పొద్దు పొడిచింది మొదలు అర్ధరాత్రి దాటేంత వరకు టీవీ సెట్ కత్తుకుపోతాయి. ఏ రోజైనా చలపతికి కోపం వచ్చి విసుక్కుంటే చాలు, హూ అమ్మ లాంటి పిన్ని మాట మీద నమ్మకంతో మట్టి మనిషి మా భావన కాదని బంగారు బొమ్మలాంటి నేను మీకు ఎల్లాలనయ్యాను. మా అన్నయ్య వదినల మాట వినకుండా నాన్న కోసం మీ చేత తాళి కట్టించుకున్నాను. స్నేహంగా మెలగవలసిన భార్యాభర్తలు ఆ పవిత్ర బంధం విస్మరించి అపార్థాలకు శ్రీకారం చుట్టి ప్రియమైన శత్రువులుగా మారిపోవటం దురదృష్టం. అంతా విధి ఆడే చదరంగం కాకపోతే ఈ సుడిగుండాలలో ఎందుకు చిక్కుకుంటాను? ఈనాటి రామాయణంలో పావునెందుకు అవుతాను అంటూ టీవీ సీరియల్స్ పేర్లన్నీ దండగా కూర్చి దండకం చదివేసి ముక్కు చేదేస్తుంది భార్య పరిమళం. హతవిధి అంటూ తలపట్టుకోవడం తప్ప గత్యంతరం ఉండదు అతనికి. కూతుర్ని కదపపోతే ష్ అంటుంది నోటి దగ్గర వేలు పెట్టుకుని. అదేమిటే అని అడిగితే అదో వెరైటీ ప్రోగ్రాం, ఫ్యూచర్లో అందులో ఫీచర్ అయ్యే ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను అని జవాబిస్తుంది అంజలి. తన సండే సందడిని పాడు చేయొద్దు అంటుంది. మళ్ళీ మాట్లాడితే ఆట కావాలా పాట కావాలా అని అడుగుతుంది. కొత్త సినిమా గురు అంటూ టెంప్ట్ చేయబోతుంది. తల కొట్టుకుంటాడు చలపతి. ఇక పుత్రరత్నం కిరణ్ సరే సరే, అమ్మతోటి అక్కతోటి కరాటే చేసి మరీ కార్టూన్ నెట్వర్క్ పెట్టిస్తాడు. టామ్ అండ్ జెర్రీ స్థాయి నుంచి ఇంకా ఎదగలేదు వాడు. చదువు పాడవుతుందిరా అంటే చదువులో ర్యాంకు రాకపోయినా పర్వాలేదు కానీ టీవీలో ఫలానా కామిక్ స్ట్రిప్ చూడలేదంటే మా ఫ్రెండ్స్ అంతా ఫీల్ అవుతారు డాడీ అంటూ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి మరీ చెప్తాడు. వాడి బుర్ర పగల కొట్టాలన్నంతగా ఒళ్ళు మండినా తన వంశోద్ధారకుడు వాడేనన్న వాస్తవం గుర్తుకు రావటంతో చేసేదేమీ లేక తన నెత్తి మీద తనే వాయించుకుంటాడు చలపతి. ఓసారి చిరకాల మిత్రుడొకడు చాన్నాళ్ల తర్వాత చలపతిని చూడటానికి ఊడిపడ్డాడు. అదే సమయంలో చలపతి వారం రోజులుగా క్యాంపులో ఉండటం జరిగింది. డోర్ బెల్కు రెస్పాన్స్ లేకపోవడంతో ఓరగా తెరిచున్న తలుపును తోసుకుని లోపలికి వెళ్ళాడు ఆ మిత్రుడు. హాల్లోని ఆ దృశ్యం అతన్ని తికమక పెట్టింది. తాను కరెక్ట్ అడ్రస్కే వచ్చానా అన్న సందేహం కలగడంతో డైరీ తెరిచి చూసుకున్నాడు. అడ్రస్ సరిగ్గానే ఉంది. అమ్మయ్యా, పొరపాటును వేరే కొంపకొచ్చానేమోనని భయపడ్డాను అనుకుని గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. గుండెలైతే తేలిక పడ్డాయి, కానీ మెదడు మాత్రం మొద్దుబారిపోయింది ఆ దృశ్యం చూస్తూ ఉంటే. హాల్లో టీవీ మోగుతోంది. దానికెదురుగా చలపతి భార్య, కూతురు, కొడుకు సోఫాలో కూర్చుని ప్రోగ్రాం చూస్తున్నారు. వారికి కాస్త ఎడంగా పని మనిషి కాబోలు నేల మీద కూర్చుంది. ప్రేక్షకుల్లో ఎక్కడా చలనం లేదు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు రెప్పలు కూడా ఆడించకుండా కళ్లను టీవీ సెట్కు ట్రాన్స్ ఫిక్స్ చేసేశారు. లక్క బొమ్మల్ని సోఫాలో కూర్చోబెట్టినట్టుంది వారిని చూస్తే. వారి తలలపైన భుజాలపైన సాలిగూళ్ళు, కందిరీగలు గూళ్ళు కట్టున్నాయి. కింద కూర్చున్న పని మనిషి స్థితి అందుకు భిన్నంగా లేదు. ఇల్లంతా చిందరవందరగానే కాక ధూళి ఎన్నాళ్ల నుంచో తొడవనట్లుంది. వాళ్ళంతా ఎన్నాళ్ల నుంచి అలా ఉన్నారో అనుకుని ఆయన విస్తుపోయాడు. ఆ దృశ్యం ఒకంత భీతి గొలిపిన ధైర్యం చేసుకుని తన రాకను ప్రకటించబోయాడతను. ప్రయోజనం శూన్యం. చలపతి అంటూ ఎలుగెత్తి పిలిచాడు. వారి దృష్టిని ఆకర్షించేందుకని చప్పట్లు కొట్టాడు. లాభం లేకపోయింది. సుమారుగా గంటసేపు వివిధ ప్రక్రియలతో ప్రయత్నించినా ఒక్కరిలోనూ చలనం లేదు. ఏదో అనుమానం వచ్చి కుర్రాడి ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఆడవాళ్ల ముక్కుల దగ్గర పెడితే బాగుండదని. ఊపిరి పీలుస్తున్నట్లు అనిపించలేదు. హఠాత్తుగా అనిపించింది అతనికి, కొంపతీసి నేను ఘోస్ట్ హౌస్కు రాలేదు కదా అని. అంతే, ఒక్క అంగతో బయటి కురికాడు. బ్రతికుంటే చలపతిని చచ్చేలోపున ఎప్పుడైనా కలుసుకోవచ్చునని. తర్వాత స్నేహితుడి ఉత్తరం ద్వారా ఆ ఎపిసోడ్ గురించి తెలుసుకున్న చలపతి నెత్తి నోరు బాదుకున్నాడు. ఆ రోజు ఆదివారం. ఏదో ఛానల్ వాళ్ళు తమ యూత్ ప్రోగ్రాంలో ఆడియన్స్ కోసం అడ్వర్టైజ్ చేస్తే అంజలి వెళ్ళింది. కిరణ్ ఫ్రెండ్స్తో కలిసి తన ఫేవరెట్ హీరో కొత్త సినిమా రిలీజుకు చెక్కేశాడు. ఇంట్లో చలపతి, అతని భార్య ఇద్దరే ఉన్నారు. ఆ సమయంలో నలుగురు ఆగంతకులు హడావుడిగా చొరబడ్డారు. చలపతి కంగారు పడి దొంగలు అని అరవబోతే అర్జెంటుగా అతని నోరు నొక్కేసి, మేము దొంగలం కాము, టీవీ ఛానల్ నుంచి వస్తున్నాము అన్నారు. తమలో ఒకరు డైరెక్టర్ అని, ఇంకొకరు అతని అసిస్టెంట్ అని, మరొకరు రైటర్ అని, నాలుగో వాడు ప్రొడ్యూసర్ అని పరిచయం చేసుకున్నారు. బుడి బుడి దుఃఖాలు వీక్లీ సీరియల్ తర్వాత ఎపిసోడ్ షూటింగు తమ ఇంట్లో తీయదలుచుకుంటున్నారని చెప్పగానే ఎగిరి గంతేసింది పరిమళం. అదంతా ఇష్టం లేని చలపతి నోరు తెరిచినప్పుడల్లా చేత్తో అతని నోరు మూసేయటమే పనిగా పెట్టుకున్నాడు అసిస్టెంట్ డైరెక్టర్. మీ బుడిబుడి దుఃఖాలు సీరియల్ అంటే పడి చస్తాను నేను అంది పరిమళం డైరెక్టర్తో.
మీలాగే ఆ సీరియల్ చూసిన మహిళలు చాలామంది పడకుండానే చచ్చారు అన్నాడు అతను. టీవీలో కనపడాలన్న కోరిక చాన్నాళ్లుగా ఉంది నాలో. దయచేసి మీ సీరియల్లో ఒక పాత్ర ఇస్తే మీ పేరు చెప్పుకుంటాను అంది పరిమళం అతని పేరు నోట్ చేసుకుంటూ. వాళ్ళు ఒకసారి ముఖాలు చూసుకున్నారు. మీరు టీవీలో కనిపించాలి అంతేగా అన్నాడు డైరెక్టర్. అవును అందామె హుషారుగా. ఓకే, షూటింగుకు ఇల్లు ఇస్తున్నారు గనక మా సీరియల్లో మిమ్మల్ని ఇద్దరినీ చూపిస్తాం అన్నాడు డైరెక్టర్. ఎగిరి గంతేసిందామె. చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో ఓ నాటకంలో పార్టిసిపేట్ చేశాను నేను, నాకు నటనొచ్చు అంది. నటనకు నాకు టీవీకి రేడియోకి ఉన్నంత దూరం అన్నాడు చలపతి. పర్వాలేదు, మా సీరియల్లోని హీరోయిన్ తల్లిదండ్రులు ప్లేన్ యాక్సిడెంట్లో చచ్చిపోతారు, వారి ఫోటోలను గదిలో పెట్టుకుంటుందామె, సో మీ ఫోటోలు పెట్టి దండ వేస్తాం వివరించాడు రైటర్. చలపతి అదిరిపడి, what do you mean, సీరియల్లో కనిపించడం అంటే అదే అన్నాడు తెల్లబోతూ. అవును, సాధారణంగా ప్రముఖ నటీనటుల ఫోటోలు పెడతాం అటువంటి సన్నివేశాల్లో. మీ మీద అభిమానం కొద్దీ మేము పెట్టాలనుకుంటున్నాం, you are lucky అన్నాడు డైరెక్టర్ అతని భుజం తడుతూ. చలపతి అభ్యంతరం చెప్పబోతే మళ్ళీ చేత్తో అతని నోరు నొక్కేశాడు అసిస్టెంట్ డైరెక్టర్. ఆ ఛాన్స్ కూడా ఎక్కడ పోతుందోనన్న భయంతో పరిమళం ఒట్టు మీద ఒట్టు వేసేసి భర్త అబ్జెక్షన్స్ని ఓవర్ రూల్ చేసేసింది. ఏదో విధంగా ఆ పాపులర్ సీరియల్లో కనిపించాలన్న ఉబలాటం ఆమెది. ఎల్లుండే షూటింగు, ఆ షెడ్యూల్లో హీరో హీరోయిన్లు పాల్గొంటారు అన్నాడు డైరెక్టర్. హీరోయిన్ బెడ్రూమ్గా ఏ గది బాగుంటుందో చూడాలి, ఇల్లంతా సర్వే చేసి పాత్రల మూవ్మెంట్స్ను ప్లాన్ చేసుకోవాలి. అంతవరకు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీరు హాల్లో ఓ మూల కూర్చుంటే బాగుంటుంది అన్నారు. చేసేది లేక చలపతి హై స్పిరిట్స్లో ఉండి పరిమళము ఇంటిని వాళ్ళకి అప్పగించేసి టీవీ ముందు సెటిల్ అయిపోయారు. సమయానికి అంజలి ఇంటి దగ్గర లేకుండా పోయింది. ఉన్నట్టయితే దానికి కూడా ఓ వేషం ఇప్పించేదాన్ని అనుకుంది పరిమళం కూతుర్ని తలుచుకుంటూ. అదే సమయంలో అంజలి ఓ ఐస్ క్రీం పార్లర్ దగ్గర తన స్కూటీని ఆపి వెనీలాకు ఆర్డర్ ఇచ్చింది. ఆమె ఐస్ క్రీం తింటూ ఉంటే ఓ యువతి ఆమె దగ్గరకు వచ్చింది. తెల్లగా ఆకర్షణీయంగా ఉందామె. ఆమె తన మెడ వంకే తదేకంగా చూస్తూ ఉంటే ఆశ్చర్యపోయి, ఏమిటలా చూస్తున్నారు అని అడిగింది అంజలి. మీ మెడలోని నెక్లెస్ చాలా బాగుంది, ఇంతకు మునుపెప్పుడు ఇలాంటి మోడల్ చూడలేదు నేను అందా యువతి. ఇది న్యూ మోడల్, లాస్ట్ మంత్ నా బర్త్డేకి మా మమ్మీ కొంది అంది అంజలి కించిత్తు గర్వంగా. నాకోసారి ఇస్తారా, పెట్టుకుని ఆనందిస్తాను అందామె. అంజలి ఆమె వంక అనుమానంగా చూసి సారీ అంది. ఆ యువతి విడిచిపెట్టలేదు. నెక్లెస్ ఇవ్వమని అంజలి వెంటపడింది. ఆ పిల్ల విసుక్కుంటున్నా సరే. ఆమె వింత ప్రవర్తనకు జనం ఊగారక్కడ. చూడండి, సాటి అమ్మాయి నన్న కన్సిడరేషన్ అయినా లేదు ఈమెకు. ఆ నెక్లెస్ బాగుంది కదా అని ఓసారి మెడలో వేసుకుని చూసిస్తానంటే ఇవ్వటం లేదు అని జనానికి ఫిర్యాదు చేసింది. ప్లీజ్ మీరైనా చెప్పండి ఓసారి ఇవ్వమని అంటూ ప్రతి ఒక్కరిని బతిమాలసాగింది. అంతా వింతగా చోద్యం చూడసాగారు. కొందరు ఆమె తరపున, మరికొందరు అంజలి తరపున వకాల్తా పుచ్చుకున్నారు. అంజలికి అంతా అయోమయంగా ఉంది.
ఆమెకు కానీ వేపకాయంత వెర్రేమైనా ఉందా అనిపించింది. కోపంగా ఏదో అనబోయింది. అంతలోనే ఏదో ఫ్లాష్ వెలిగింది ఆమె బుర్రలో. ఆ యువత డీసెంట్గా కనిపిస్తోంది. డీసెంట్గా ఉన్నవారెవరూ అలా ప్రవర్తించరు. తప్పకుండా ఆమె వారం వారం తాను టీవీలో చూస్తున్న ఉష్ ప్రోగ్రాంకి చెందిందే అయి ఉండాలనుకుంది. అసలు ఎన్నోసార్లు అనుకుంది తాను ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ తనకు తగిలితే బాగుండునని. ఇప్పుడు ఆ అవకాశం ఈ విధంగా లభించిందన్నమాట. కెమెరా కోసం చూడబోయి ఆగిపోయింది. ఆ విషయం తనకు తెలిసిపోయినట్లు వాళ్ళకు తెలియకూడదు అనుకుంది. అప్పుడే థ్రిల్లు. గేమ్ అర్థమైపోవటంతో కాసేపు గొణిగింది అంజలి, ఎక్కువసేపు కెమెరాలో కనిపించాలని. తర్వాత మెళ్ళలోని నెక్లెస్ తీసి ఆ యువతకిచ్చింది. ఆ ప్రోగ్రాంలో తాను హీరోయిన్ అయినందుకు ఆనందంగా ఉంది. ఆ తర్వాత వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు ఎలా చెప్పాలా అని అప్పుడే ఆలోచించుకోసాగింది. ఆ యువతి నెక్లెస్ మెళ్ళలో పెట్టుకుని తన స్కూటర్ మిర్రర్లో చూసుకుంది మురిసిపోతూ. తర్వాత అంజలితో, ఇది మెళ్ళలో పెట్టుకుంటే గ్రాండ్గా ఫీల్ అవుతున్నాను, నలుగురు చూసేటట్టు ఓ రౌండ్ కొట్టొస్తాను అంటూ సమాధానానికి ఎదురు చూడకుండానే స్కూటర్ స్టార్ట్ చేసి తుర్రుమంది. నవ్వుతూ చూస్తున్న అంజలి ఆ యువతి ఎంతకు వెనక్కి మళ్లకుండా రోడ్డు చివర అదృశ్యమయ్యేసరికి కంగారు పడింది. బాబోయ్ నా నెక్లెస్ అంది భయంగా. పర్వాలేదు వచ్చేస్తుందిలే అని కొందరంటే ఆ గుంపులో నుంచి ఓ వ్యక్తి ముందుకొచ్చి, ఎందుకైనా మంచిది ఆమె వెనకే వెళ్తాను, స్కూటర్ ఇలా ఇవ్వండి అంటూ అంజలి జవాబిచ్చే లోపునే ఆమె స్కూటర్ తీసుకుని ఆ యువతి వెళ్ళిన దిక్కే వెళ్ళాడు వేగంగా. అరగంట దాటింది. నెక్లెస్ తీసుకువెళ్ళిన యువతి గాని స్కూటీలో వెళ్ళిన వ్యక్తి గాని జాడలేదు. జరిగిందంతా మోసమని, అది టీవీ షో కాదని తేలిపోయింది. అంజలికి దుఃఖం ముంచుకొచ్చింది. అక్కడే ఏడ్చేసింది. ఆమె స్థితికి జాలిపడి కన్సర్డ్ ఛానల్ని కాంటాక్ట్ చేశారెవరో. అసలు ఆ రోజు తాము నగరంలో ఏ ప్రోగ్రాము షూట్ చేయలేదని చెప్పారు వాళ్ళు. తాను డ్యూప్ చేయబడినట్లు నిర్ధారణ కావడంతో ఏడుస్తూ ఆటో ఎక్కి ఇంటి ముఖం పట్టింది అంజలి. భయము దుఃఖము ముప్పిరి కొనగా బెరుకుగా ఇంట్లోకి అడుగుపెట్టిన అంజలికి వాతావరణంలో ఏదో మార్పు కనిపించింది. సండే రోజున ఓవర్ టైం చేసే టీవీ సైలెంట్గా ఉంది. హాల్లో తల్లి తండ్రి దిగాలుగా కూర్చున్నారు. తమ్ముడు కూడా అరచేతుల్లో తల పెట్టుకుని కూర్చున్నాడు. కొంపతీసి తాను నెక్లెస్ స్కూటీ పోగొట్టుకున్న వార్త తనకంటే ముందే ఇల్లు చేరిందా ఏమిటి అనుకుంది. కూతుర్ని చూడగానే కావలించుకుని భోరు మంది పరిమళం. అంజలి కూడా ఏడ్చేసింది. తల్లి హఠాత్తుగా ఏడు పాపి, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగింది కూతుర్ని. నువ్వేడుస్తున్నావని అంది కూతురు. టీవీ వాళ్ళమంటే నమ్మాము, సీరియల్ షూటింగ్ అంటే ఇల్లు అప్పగించాము. దొంగ సచ్చినోళ్ళు మమ్మల్ని హాల్లో కూర్చోబెట్టి లాకర్లోని నగలు డబ్బు దోచుకుపోయారే తల్లి అంటూ మళ్ళీ కూతుర్ని కావలించుకుని భోరు మంది పరిమళం. ఆ ఛానల్కి ఫోన్ చేస్తే తామెవరిని పంపలేదన్నారు.
వచ్చిన వాళ్ళ మోసగాళ్లని తేలిపోయింది అన్నాడు చలపతి. అతని ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చుక్కలేదు. తల్లితో శృతి కలిపింది అంజలి. చల్లగా తనకు జరిగిన పరాభవం గురించి కూడా చెప్పింది. దాంతో ఏడుపు స్థాయి డ్యూరేషన్ కూడా పెరిగాయి. చలపతికి పిచ్చెక్కిపోయింది. చూశారుగా మీ టీవీ పిచ్చి పర్యవసానం. మరొకసారి సీరియల్స్ ప్రోగ్రామ్స్ అన్నారంటే ఆ సెట్టుతో పాటు మిమ్మల్ని కూడా ఎత్తి మురుక్కాలంలోకి విసిరేస్తాను అంటూ తల్లి కూతుళ్ళ మీద అరిచాడు. ఇంకాసేపు అరవాలనుకున్నాడు కానీ ఓపిక లేక ఊరుకున్నాడు. ఆ మోసగాళ్ల పుణ్యమా అని ఆ పూట వంట కూడా చేసుకోలేదు మరి. కడుపులో ఎలుకలు స్పెషల్ ప్రోగ్రాం పెట్టుకున్నాయి. బుద్ధొచ్చిందండి అంటూ లెంపలు వేసుకుంది పరిమళం. పనిలో పనిగా కూతురు జంపలు కూడా వాయించింది. ఎందుకైనా మంచిదని కాబోలు కిరణ్ దూరంగా పారిపోయాడు. అదే సమయంలో డోర్ బెల్ మోగింది. కిరణ్ వెళ్లి తలుపు తెరిచాడు. గుమ్మంలో ఇద్దరు పురుషులు, ఒక యువతిను. వారి చేతుల్లో వీడియో కెమెరా, హ్యాండ్ మైక్ వగేరాలున్నాయి. మేము టీవీ ఛానల్ నుండి వస్తున్నాం అన్నారు వాళ్ళు. ఓ ఫ్యామిలీ ప్రోగ్రాం చేస్తున్నాము, అందులో మిమ్మల్ని ఫీచర్ చేయాలని. వారి పలుకులు పూర్తి కాకుండానే వారి పైకి లంఘించాడు చలపతి. గెటౌట్ అంటూ అరవబోయాడు. అయితే అతన్ని పట్టుకుని నోరు నొక్కేశారు పరిమళం అంజలిలు. కుర్చీకి కట్టేశారు అతన్ని. తర్వాత ముఖాల నిండా కమెడియన్స్లా నవ్వులు పులుముకుని ప్లీజ్ కమ్ ఇన్ అంటూ ఆగంతకులకు స్వాగతం పలికారు హడావుడిగా. అది చూసిన చలపతి ఆ అంటూ షాకులు అలవాటు ప్రకారం కసిగా జుట్టు పీక్కోబోయాడు. బోడిగుండు చేతికి తగిలింది నున్నగా. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.